పేరు?
రమ.
ఏడుంటారు?
నర్సాపురం, ములుగు.
ఆ, ములుగు.
ములుగు.
వస్తుందా రెండు వేల ఐదు వందలు వస్తున్నాయా నీకు?
వస్తున్నాయి.
ఆ? కాంగ్రెస్ ఎట్లుంది పరిపాలన?
ఆహా, కాంగ్రెస్ వద్దు, కేసీఆరే, ఈ పార్టీ కావాలి మాకు.
ఆ, ఆ. మరి రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి అన్నావు కదా?
ఆహా, అది కాదు, ఇదే అనుకున్నా, ఈసారి ఇచ్చేదేమో అని అట్లా చెప్పిన.
ఆ. పెన్షన్ వస్తుందా మీకు?
అన్ పింఛన్ లేదు మేడం, లేదు, పింఛన్ లేదు, ఏం లేదు.
ఆ.
కానీ మాకు అన్నీ ఇంటి వద్దన మొత్తం మాకు వాటర్ కానీ అన్నీ సప్లై, బాత్రూములు, వాష్రూములు అన్నీ మా కేసీఆర్ సార్ మాకు ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
మాకు అంతే, మాకు అంతే చాలానే ఈ మీటింగ్కు వచ్చినాం.
ఆ. కాంగ్రెస్ ఏమి ఇవ్వలేదా?
మాకేమి ఇవ్వలేము ఇంతవరకు కూడా. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి తరపున మాకు ఒక రూపాయి కూడా చెందింది కూడా లేదు.
ఆ. ఇప్పటి వరకు
ఇప్పటి వరకు కూడా ఏది లేదు.
రెండు వేల ఐదు వందలు ఇస్తున్నామని అన్నాడు కదా?
మాకేది లేదు ఈ వరకు.
ఆ.
మహిళలకు అన్నారు, మహిళలు లేరు, ఏమి లేదు.
ఫ్రీ బస్సు యూజ్ అవుతుందా? Free bus.
Free బస్కు పోతాను కానీ ఎందుకు పోతాం మేడం? మేము కష్టపడి బతికేటోళ్ళం. మాకు ఆ బస్ తోటి ప వచ్చిందేమున్నది? మేము తెల్లారులు ఎత్తే కొడవలు పట్టుకొని పోయి బతికేటోళ్ళం.
ఉమ్.
ఆ బస్సును అయినా ఎవరు పెట్టమన్నారు?
ఉమ్.
ఎందుకు పెట్టిండు?
ఉమ్.
అది
రోజు తిరగొచ్చని పెట్టిండు కదమ్మా, రోజు తిరగొచ్చని చెప్పేసి పెట్టిండు.
తిరిగి వస్తే వాళ్ళు నా జాబర్స్లకే అవసరం.